రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గ న్యూట్రల్ జర్నలిస్ట్గా పేరున్నటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మీకు అందరికి కూడా తెలిసిన వ్యక్తే, మంచి విద్యావంతుడు. ఆయన చేసే సామాజిక రాజకీయ విశ్లేషణలకు మంచి విలువ కూడా ఉంది. ఎందుకంటే ఆయన న్యూట్రల్ జర్నలిస్ట్, ఏ పార్టీకి ఆయన సపోర్ట్ చేయడు. తప్పు అయితే తప్పు అంటాడు, మంచి చేస్తే మంచిదే అని చెప్పేసి ఎవరైనా సరే సపోర్ట్ చేస్తాడు ఆయన. అంటే ఒక విధంగా చెప్పాలంటే కామన్గా ఉంటాడు, కామన్ మ్యాన్ లాగా సింపుల్గా ఉంటాడు ఆయన. ఆయన ఇచ్చే విశ్లేషణ కూడా, ఆయన చెప్పే మాటలు కూడా కొంతమేర విలువ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆయన తిరుమల లడ్డూ ప్రసాదంలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేపల నూనె కలిశాయని సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ఆరోపించడాన్ని మొదటి నుంచి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా పరమ పవిత్రమైనటువంటి తిరుమల లడ్డూ ప్రసాదం మీద బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నోళ్ళు ఎలా మాట్లాడతారు అని చెప్పేసి ఆయన గట్టిగా నిలదీస్తున్నాడు. ఈ దేశంలో టాప్ మోస్ట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయినటువంటి సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జీ షీట్ని సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టుకి అందజేస్తే ఆ ఛార్జీ షీట్లో ఇటువంటివి జంతు కొవ్వు, పంది కొవ్వు, చేపల నూనె ఎటువంటి కలవలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఈ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మళ్ళీ తప్పుడు మాటలు మాట్లాడడం, తప్పుడు ఆరోపణలు చేయడం, వీటి మీద ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మళ్ళీ ఖండిస్తూ వస్తూనే ఉన్నాడు. అలా ఎలాంటి ఆధారాలు లేకుండా పరమ పవిత్రమైనటువంటి తిరుమల లడ్డు ప్రసాదం మీద బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నోళ్ళు ఎలా మాట్లాడతారు అని చెప్పేసి ఆయన నిలదీస్తున్నాడు. ఇదే ప్రశ్నల్ని వైసీపీ సంధించడం కంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు లాంటి న్యూట్రల్ జర్నలిస్టులు, మేధావులు అనేక మంది ఉన్నారు. ఇంకా జర్నలిస్టులు ప్రశ్నిస్తుండడం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి ఒక పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే తనకు తీవ్ర స్థాయిలో బెదిరింపులు వస్తున్నట్లు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఒక టీవీ ఛానల్ డిబేట్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇలా మాట్లాడడం వల్ల తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయంట. ఏం వస్తున్నాయో, ఆయన ఆయనను ఏ విధంగా బెదిరించారో ఒకసారి ఆయన మాటల్లోనే మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఇది కాక బాత్రూమ్ కెమికల్స్, ఇంకా మీకు ఆశ్చర్యం చెప్తాను, నేను చెప్పకూడదని అనుకున్నాను కానీ తప్పనిసరిగా చెప్తున్నాను. నాకు ఫోన్లు చేసి నన్ను తిడుతున్నారు, బెదిరిస్తున్నారు. అరే నా కొడక, బొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, బాత్రూమ్ కెమికల్స్ కలిసింది, ఎందుకు చెప్పారు నువ్వు? నువ్వు ఇదే కాదు ఇంకా కలిసి పలానా కలిసిందని కూడా చెప్పాలి అంటారు. నేను అది నా నోటితో అనలేను, ఎందుకంటే అది అన్యాయం అవుతుంది. కానీ అది కూడా కలిసిందని చెప్పాలంట నేను.
ఎవరు సార్ కాల్ చేసింది?
తనకు
అది ఎవరైంది ఆ నెంబర్ కూడా నేను లోకేష్ గారికి పంపాను. నేను పబ్లిక్గా రివీల్ చేయలేను కాదు కొన్ని, ఎందుకంటే అది ప్రైవసీ ఇష్యూస్ వస్తాయి.
ఎస్.
నేను లోకేష్ గారికి పంపి మూడు రోజులు అయింది.
ఏమన్నారు సార్?
లోకే no response, as usual no response. నేను చెప్పాను ఇట్లా తిడుతున్నారయ్యా నా నన్ను, ఇలా పలాంటి కలిసిందని చెప్పు అంటున్నారు, బాత్రూమ్ కెమికల్స్ కూడా సరిపోదట, గుడ్డుకోవు కలిసింది, పందుకోవు కలిసింది, బాత్రూమ్ కలిసింది, ఇంకా పలాంటి కలిసిందని నేను చెప్పాలట. నా మీద ఒత్తిడి తెస్తున్నారు చెప్పమని, బెదిరిస్తున్నారు, తిడుతున్నారు చెప్పమని.
తనకు
నా లోకేష్ గారు చెప్పి మూడు రోజులు అయింది, నో రెస్పాన్స్. లోకేష్ టీం జైకి కూడా పంపించాను, ఉదయం కూడా మాట్లాడాను. సార్ మీకు మళ్ళీ చేశారా అన్నాడు. చేయలేదు, ఎందుకంటే పోలీస్ వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చారు, సార్ మీకు మళ్ళీ చెయ్యడు అని. కానీ ప్రాబ్లం ఒక్క పర్సన్ కాదే, ఇరవై మంది ఫోన్లు చేసి ముప్పై మంది ఫోన్లు చేస్తే నేను ఒక్క నెంబర్ పంపుతున్నా. మీరు మీరు ఎందుకని బహిరంగంగా ఇది ఈ పరిస్థితి ఎందుకు తెస్తున్నారు?
తనకు
కారణం ఏంటి? ఇప్పుడు ముఖ్యమంత్రి బాత్రూమ్ కెమికల్స్ అన్నాక, హోంమంత్రి దానివల్ల ఆరోగ్య సమస్యలు వచ్చినాయని అన్నాక కింద జనం అనరా చెప్పండి. నేను మళ్ళీ మళ్ళీ రెండు చేతులు జోడించి చెప్పేది, అయ్యా మీరు నన్ను తిట్టినా కొట్టినా చంపుతామని బెదిరించినా నేను మాత్రం అనను.
ఫోన్లు చేస్తున్నారంట, ఫోన్లు చేసి తిరుగుతున్నారంట, బెదిరిస్తున్నారంట. రే నా కొడక, గొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, బాత్రూమ్ కెమికల్స్ బాత్రూమ్ కెమికల్స్ కూడా కలిసింది, ఎందుకు చెప్పరా కలిసింది అనేసి చెప్పు చెప్పు, ఇవన్నీ కూడా కలిసాయని చెప్పు, ఎందుకు చెప్పడం లేదు నువ్వు? ఇవే కాదు ఇంకా పలానా కలిశాయి, అవి కలిసాయి, ఇవి కలిసాయి అని చెప్పేసి చెప్పాలి. వాటి గురించి నా నో నా నోటితో అనలేను, అన్యాయమైంది, అది కూడా కలిసిందని చెప్పేసి చెప్పాలంటున్నారు. నాకు ఫోన్ చేసి తిట్టిన వారి ఫోన్ నెంబర్ని లోకేష్ కూడా పంపాను. మూడు రోజుల క్రితం లోకేష్కి నెంబర్ పంపినా ఎలాంటి స్పందన రాలేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారే లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, బాత్రూమ్ కెమికల్స్ కలిశాయి అని చెప్పేసి ఆరోపించిన తర్వాత కిందోళ్ళు మాట్లాడరా? చేతులు జోడించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు నన్ను కొట్టినా తిట్టినా చంపుతానని బెదిరించినా నేను మాత్రం మీరు చెప్పినట్టుగా కల్తీ జరిగిందని అన్నాను. ఏ ఆధారాలు లేకుండా దేవుడి ప్రసాదంలో గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, బాత్రూమ్ కెమికల్స్ కలిశాయని చెప్పేసి మీరు వాడే భాషను నేను వాడను. నిజంగా కలిసినా నేను అనలేను. అలా చేసిన వారిని జైలుకు పంపాలని మాత్రమే కోరతా. నన్ను ఏం చేసినా సిద్ధంగా ఉన్నా, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి, సచ్చినా నేను చెప్పను అని చెప్పేసి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు రిప్లై ఇచ్చారు.
మీడియా ముఖంగా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు లాంటి వారి మాటలు ఎంతగా కూటమి నేతలకు గుచ్చుకుంటున్నాయో చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. రాజకీయంగా న్యూట్రల్గా ఉండేవారి మాటలకి విలువ ఉంటుంది అని చెప్పేసి కూటమి నేతలకు కూడా తెలుసు. అందుకే అలాంటి వారితో తమ ఆరోపణల్ని పలకరించాలని చెప్పేసి తాపత్రయపడుతున్నారు, బెదిరిస్తున్నారు. ఏంది ఆ భాష ఏంది నా కొడక, ఏంది ఆ పదాలు? మొన్న ఏదో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, పోలీసులకి ఏదో మీటింగ్ పెట్టి ఏదో చెప్పాడు, సోషల్ మీడియాలో ఎవరైనా సరే వ్యక్తిత్వ హననం చేస్తే వాళ్ళ తాట తీసేస్తా, పోస్ట్ చేస్తా, కుమ్మేస్తా అని చెప్పాడు. అయ్యా, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తులని మీ నాయకులు బెదిరిస్తున్నారంట, తిడుతున్నారంట, ఇంకా ఏవేవో మాట్లాడుతున్నారంట. ఆ ఫోన్ కాల్స్, ఆ రికార్డ్ డేటా అంతా కూడా మీ నారా లోకేష్ గారు పంపించారంట. ఇప్పటివరకు రిప్లై రాలే, మీ ప్రభుత్వం నుంచే రిప్లై రాలే. ఈ ఒక్క కాల్ కాదండి ఓయ్, ఆయన ఒక ఫోన్ నెంబర్ మాత్రమే ఇచ్చాడు, అది కూడా చెప్పలే ఆ ఫోన్ నెంబర్ ఎవరిదనేసి, ఎందుకంటే అవన్నీ కూడా చెప్పకూడదు ఆయన కాబట్టి చెప్పలేదు, ఇంకా ఎవరంటే చెప్పే ఉంటారు. ఒక ఫోన్ నెంబర్ కాదు, ఒక వ్యక్తి కాదు, number of numbers, number of peoples phone చేసి బెదిరిస్తున్నారంట. కొంచెం కంట్రోల్ పెట్టండి అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడున్నారు మీరు? చూడండి, ఎవరో ఫోన్ చేసి పాపం ఆయన బెదిరిస్తున్నారంట. Phone call data, phone number ఇచ్చినా కానీ ఇప్పటివరకు ఎటువంటి యాక్షన్ లేదంట. అది మీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. మాటలు ఏమో పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతారు, చేతలు ఏమో పెద్ద.